కామేశ్వర స్వామి ఇది స్వయంభూ ఆలయం. ఆలయంలో క్రైస్తవులు మరి బరితెగించి ఆలయంలోనే మీ అందరూ మీడియా సోదరులు అందరూ చూశారు. ఆ క్రీస్తు సువార్త అవన్నీ కూడా ప్రకటించి సిలువలు వేసి ఆలయంలో అంటే హిందుత్వం మీద దాడి చేసి, హిందూ ఆలయాల మీద దాడి చేయడం అంటే హిందుత్వం మీద దాడి, సనాతన ధర్మం మీద దాడి. అందులోన హిందువుల పర్వదినమైనటువంటి ఉగాది నాడు పని కట్టుకొని హిందువుల తాలూకా సహనానికి, హిందువుల తాలూకా మనోభావాలని పరీక్ష పెట్టే విధంగా కొంతమంది దుర్మార్గులు ఇలాంటి చర్యలను తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. రేపటి నుంచి ఇది పెద్ద ఉద్యమంగా మారుతుంది. ఆ రోజు జరిగేటటువంటి ఏ పరిణామాలకైనా ప్రభుత్వమే బాధ్యత వహించాలని మరీ మరీ హెచ్చరిస్తూ, దోషుల్ని ఇక్కడికే వాళ్ళు రాత్రి బస్సుల్లో వచ్చినట్టుగా కొంతమంది అపరిచితులు ఇక్కడ తిరిగేటట్టుగా ఇక్కడ స్థానికులు చెబుతూ ఉన్నారు. దయచేసి పోలీసులందరూ కూడా ఎవరైతే 11 ఉన్నారో ఆ ప్రాంతంలో ఇక్కడ ఉన్నారో, ఇక్కడ ఉండేటువంటి కొంతమంది వ్యక్తులు చెప్తున్నారో వారి సాక్ష్యాలు పరిగణలో తీసుకొని కేసులన్నీ కూడా స్టడీ చేసి దోషుల్ని కఠినంగా శిక్షించాలని మరీ మరీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం.